హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఒక సామాన్యుడు తలుచుకుంటే ప్రభుత్వ కోటల్ని బద్దలు కొట్టగలడు. అలాగే యువత తలుచుకుంటే ఎంత శక్తివంతమైన ప్రభుత్వాన్నైనా కొల్లగొట్టగలరు. ఒక సోషల్ మీడియా ద్వారా రెవల్యూషన్ స్టార్ట్ చేయవచ్చు. అదే సోషల్ మీడియా ద్వారా అందరిని ఒక తాటిపైకి తీసుకురావచ్చు. నిరంకుశ పాలనకి విసిగిపోతే యువత ఏమి చేయగలదు, దాని రిజల్ట్ ఎలా ఉంటుందో తెలియజేసిన రెవల్యూషన్ జెన్జీ రెవల్యూషన్. అదే నేపాల్ ఇన్సిడెంట్. వివరాల్లోకి వెళితే, 2025 సెప్టెంబర్లో నేపాల్ రోడ్లు యువతతో నిండిపోయాయి. కానీ ఈ రెవల్యూషన్ ఎందుకు మొదలైందో తెలుసా? మొదటి కారణం సోషల్ మీడియా బ్యాన్ అని అన్ని మాధ్యమాలలో ప్రకటించారు. సెప్టెంబర్ 4న ప్రభుత్వం 26 రకాల సోషల్ మీడియా ప్లాట్ఫామ్లను, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, వాట్సాప్, యూట్యూబ్, టిక్టాక్, స్నాప్చాట్ వంటి వాటిని బ్యాన్ చేసింది. దీనికి ప్రభుత్వం సైబర్ క్రైమ్ ఎక్కువగా ఉందని, ఫేక్ న్యూస్ ఎక్కువగా స్ప్రెడ్ అవుతున్నాయని, హార్మన్ డిస్ట్రప్ట్ అని చెప్పి ప్లాట్ఫామ్లో రిజిస్టర్ చేయకపోవడం వల్ల బ్లాక్ చేసినట్లు చెప్పింది. కానీ నిజం ఏంటంటే, యువత సోషల్ మీడియాలో ప్రభుత్వ కరప్షన్ గురించి వీడియోలు, మీమ్స్ షేర్ చేస్తున్నారు. #NepalRising పేరుతో మిలియన్ పోస్టులతో వైరల్ అయ్యింది. కానీ యువత చెప్పేది ఏంటంటే, మా వాయిస్ ను సైలెన్స్ చేయడానికి ఈ బ్యాన్. ఈ బ్యాన్ వల్ల ఏమైందంటే, నేపాల్లో 90% మంది ఇంటర్నెట్ యూజర్లే. అంటే 27 మిలియన్ మంది ప్రభావితులయ్యారు. టూరిజం బుకింగ్స్ 30% పడిపోయాయి. ఆన్లైన్ క్లాసెస్ ఆగిపోయాయి. 2 మిలియన్ మైగ్రెంట్ వర్కర్స్ తమ ఫ్యామిలీతో కాంట్రాక్ట్ కోల్పోయారు. కానీ జెన్జీ ఆగలేదు. వారు విపిఎన్లు, టెలిగ్రామ్, ఎస్ఎంఎస్ ద్వారా ప్రతిఘటనలను కొనసాగించారు. జెన్జీ రెవల్యూషన్ హ్యాష్ ట్యాగ్ గ్లోబల్గా ట్రెండ్ అయింది. రెండవ కారణం ఆర్థిక సమస్యలు. నేపాల్ యువతలో 20% మందికి ఉద్యోగాలు లేవు. సామాన్యుల ఆదాయం సంవత్సరానికి 1.3 లక్షల రూపాయలు మాత్రమే. కానీ పొలిటీషియన్స్ లగ్జరీ లైఫ్ లీడ్ చేస్తున్నారు. ఈ అసమానతలు, కరప్షన్ యువతను రోడ్లపైకి తెచ్చాయి. బంగ్లాదేశ్ 2024 రెవల్యూషన్, షేక్ హసీనా, జెన్జీ ఉద్యమం అక్కడి యువతకు స్ఫూర్తిగా నిలిచాయి. ప్రభుత్వం ఈ ప్రతిఘటనలను అడ్డుకోవడానికి ఫుల్ ఫోర్స్ యూజ్ చేసింది. కాఠ్మండు రోడ్లపై పోలీసులు టియర్ గ్యాస్, రబ్బర్ బుల్లెట్స్ ప్రయోగించారు. సెప్టెంబర్ 8న ఒక్క రోజులో 19 మంది మరణించారు. 300 మందికి పైగా గాయాలయ్యాయి. ప్రధానమంత్రి కేపీ శర్మ ఈ ప్రతిఘటనలను ఫారిన్ ఫండెడ్ అని ఆరోపించారు. కానీ యువత ఆగలేదు. వారు పార్లమెంట్, సుప్రీంకోర్టు, మంత్రి కోటల వైపు మార్చేశారు. పొలిటీషియన్స్ ని రోడ్లపైకి పరిగెత్తించి కొట్టారు. ఈ ఒత్తిడి వల్ల సెప్టెంబర్ 9న ప్రధానమంత్రి కేపీ శర్మ రాజీనామా చేశారు. ఇప్పుడు ఇంటరిమ్ గవర్నమెంట్ ఏర్పడింది. 2026లో ఎన్నికలు జరిగే అవకాశం ఉంది. జెన్జీ యువత సౌత్ ఆసియాలో రాజకీయాలను మార్చేస్తుంది.
Nepal GenZ revolution ఒక విషయాన్ని క్లియర్గా చూపించింది. యువత శక్తి అనేది ఆపలేనిది. సోషల్ మీడియా బ్యాన్ చేసినా వారిని సైలెన్స్ చేయలేకపోయింది. బదులుగా మరింత బలపడ్డారు. బంగ్లాదేశ్ లాగా నేపాల్ యువత కూడా రాజకీయాలను షేక్ చేసింది. ఈ రెవల్యూషన్ మనకి ఏం నేర్పింది? సోషల్ మీడియా ఒక టూల్ మాత్రమే కాదు, యువత గొంతు. మీరు ఈ రెవల్యూషన్ గురించి ఏమనుకుంటున్నారో కామెంట్లో చెప్పండి. వారు కోరుకునేది ఏంటంటే, 1, అవినీతి లేని పాలన. 2, యువతకు ఉద్యోగాలు. 3, మాట, స్వేచ్ఛ, గౌరవం. దీని గురించి మోదీ గారు స్పందిస్తూ నేపాల్ ప్రజలు శాంతియుతంగా ఉండాలని ట్వీట్ చేశారు. మన ప్రధానమంత్రి మన దేశంలో మణిపూర్ ప్రజలు తగలబడిపోతున్నా స్పందించలేదు. కులం అని మతాల పేరుతో గ్రామం మొత్తం కొట్టుకు చస్తున్నా స్పందించరు. కానీ పక్కా దేశంలో ఏమైనా జరిగితే వెంటనే స్పందించేస్తారు. ఏ మన దేశంలో కరప్షన్ లేదా, అన్ఎంప్లాయ్మెంట్ లేదా, మతాల పేరుతో చంపుకోవడం లేదా, నిరుద్యోగం కారణంగా ఇతర దేశాలకు తరలిపోవడం లేదా, దోపిడీ అవినీతి లేదా? అయినా మనం స్పందించం. ఓటు వేసి గెలిపించిన నాయకుల్ని ప్రశ్నించం. వాళ్ళు ఏమి చేసినా మౌనంగా ఉంటాం. ప్రశ్నిస్తే వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టి లేనిపోని నిందలు వేసి జైలుకు పంపించేస్తారు. ఒకడు ప్రశ్నిస్తే ఎవరు పట్టించుకోరు. 10 మంది ప్రశ్నిస్తే వాళ్ళని ఏమైనా చేయవచ్చు. అదే దేశం మొత్తం ప్రశ్నిస్తే ఎవరు ఏమి పీకలేరు. దానికి ఉదాహరణ నేపాల్, బంగ్లాదేశ్ ఇన్సిడెంట్. కాబట్టి ఏదైనా అవినీతి జరిగితే అందరం కలిసి ప్రశ్నిద్దాం. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో కలుద్దాం. బాయ్.